red wine దీని గురించి చాలా మందికి అనేక అపోహలు ఉన్నాయి. red wine తాగడం మంచిదని కొందరు, red wine తాగడం మంచిది కాదని కొందరు భావించే వాళ్ళు ఉన్నారు. ఇది కూడా మద్యపానం లాంటిదే అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే red wine తాగడం మంచిదేనా? red wine మగవారు మాత్రమే కాదు, ఆడవాళ్ళు కూడా తాగవచ్చు. అసలు red wine తాగితే మన శరీరంలో జరిగే మార్పులేమిటి? ఇది మన శరీరానికి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? ప్రస్తుతం తెలుసుకుందాం. అప్పుడప్పుడు red wine తీసుకోవడం మంచిదే అని చెబుతున్నారు వైద్యులు. అయితే లిమిట్లో red wine తీసుకోవడం వల్ల శరీరానికి మేలు జరుగుతుందని చెబుతున్నారు. red wine తీసుకోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండవచ్చని సూచిస్తున్నారు. రెడ్ వైన్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి మన గుండె ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. red wine తీసుకోవడం వల్ల గుండె సంబంధిత సమస్యలకు దూరంగా ఉండవచ్చు. red wine తీసుకోవడం వల్ల మన శరీరం రిలీఫ్, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఫ్యాటీ Liver సమస్యలతో బాధపడేవారు red wine తాగితే ఆ సమస్య నుంచి కాస్త ఉపశమనం పొందవచ్చు. red wine తాగడం వల్ల cancer సమస్యను కూడా దూరం చేస్తుంది. cancer కణాలను నాశనం చేయడంతో red wine ఎంతగానో సహాయపడుతుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి red wine దోహదం చేస్తుంది. రక్తంలో పేరుకుపోయిన కొవ్వు కణాలు red wine తగ్గిస్తుంది. దీన్ని రక్త ప్రసరణ సజావుగా సాగేలా చేస్తుంది. red wine తీసుకోవడం వల్ల మానసికంగా చాలా రిలాక్స్ అవుతారు. ఒత్తిడి, ఆందోళన దూరం అవుతాయి. హాయిగా నిద్రపడుతుంది. ఎప్పుడు ఒత్తిడితో ఇబ్బంది పడే వాళ్ళు చిన్న టీ గ్లాసు సైజు పరిమాణంలో red wine తీసుకుంటే మంచిది. red wine తీసుకునే వారిలో మెదడు చురుగ్గా పనిచేస్తుంది. red wine తాగడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. అంతేకాదు, మన చర్మం కూడా అందంగా మారేలా red wine చేస్తుంది. ఇన్ని ఆరోగ్య సమస్యలను చేకూర్చే రెడ్ వైన్ను ఒక మెడిసిన్ లాగా లిమిట్లో తీసుకుంటే సూపర్ రిజల్ట్స్ వస్తాయి అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.